హలో నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్ ఎర్రమోతు. ఈరోజు మీకు ఎర్రగడ్డ సండే మార్కెట్ గురించి చిన్న వీడియో చేశానండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఇది మీకు ఎర్రగడ్డ నుండి సనత్ నగర్ రోడ్డు వరకు సుమారు అంటే 1 కిలోమీటర్ వరకు కూడా ఈ మార్కెట్ ఉంటుందండి. కేవలం ఆదివారం మాత్రమే ఉంటుంది. ఈ సండే మార్కెట్లో మీకు పాత వస్తువులు, కొత్తవి అన్ని రకాలు దొరుకుతాయండి. ఒక కుటుంబానికి సంబంధించిన పూర్తి వస్తువులు అన్నీ కూడా ఈ మార్కెట్లోనే మీకు దొరుకుతాయి. హైదరాబాద్లో ఉండేవారికి ఈ మార్కెట్ గురించి పూర్తిగా తెలుసు. ఈ మార్కెట్లో మనకి బట్టలు, వాచీలు, చెప్పులు, బూట్లు, ప్లంబింగ్ మెటీరియల్, ఎలక్ట్రికల్ మెటీరియల్, అలాగే రోళ్ళు, రోకళ్ళు, అలాగే మనకు కావాల్సిన పాత వస్తువులు, మరీ యాన్షియంట్ వస్తువులు కూడా ఇక్కడ మీకు దొరుకుతాయి. అలాగే టైర్లు, వాహనాలకు కావాల్సిన అన్ని రకాలు రెంచులు, బోల్ట్లు, నట్టు బోల్ట్లు, సైకిళ్ళు, ఇలాగ మనకి ప్రతి వస్తువు కూడా ఈ మార్కెట్లో దొరుకుతుంది. ఇదిగోండి బ్యాగులు, అలాగే కళ్ళజోళ్ళు, వాచీలు, ఇదిగో ఇది వంట సామాగ్రి, కళ్ళజోళ్ళు, రీల్స్ చేసే వాళ్ళకి ఈ స్టాండ్ లైట్లు, ఇవిగో పాత సెల్ ఫోన్లు, రకరకాల ఇంటి వస్తువులు, గ్యాస్ స్టవ్లు, ఇగో బట్టలు ఇక్కడ పాతవి కూడా దొరుకుతాయండి. అలాగే పాత నాణ్యాలు, మనం చిన్నప్పుడు వాడిన అణాలు, పైసలు అవి కూడా ఉన్నాయి. ఇవిగోండి చెప్పులు, బూట్లు, వాచీలు, చాలా తక్కువ రకానికి చీప్ రకం దొరుకుతాయి. అలాగే పాత వాచీలు, కొత్త వాచీలు, చార్జర్లు, కేబుల్స్, పవర్ బ్యాంకులు, అన్ని రకాల వస్తువులకి ఒకటే దారండి. ఇవిగోండి పాత మన హోమ్ థియేటర్లు, ఇవిగో మీకు ఇక్కడ చూస్తుంటే దొరుకుతాయి. ప్లంబింగ్ మెటీరియల్, స్క్రూ డ్రైవర్లు, కటింగ్ ప్లేయర్లు, నట్టు బోల్ట్లు మొత్తం అన్నీ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. అలాగే వ్యాయామం చేసే వాళ్ళకి కూడా వెయిట్ లిఫ్టింగ్ మెటీరియల్ కూడా ఇక్కడ దొరుకుతుంది. ఇదిగోండి ఇవి పూర్తిగా పురాతన సామాగ్రి, ఇవి కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి. అలాగే డ్రిల్లింగ్ మెటీరియల్, వాచీలు, ఇవిగా చూశారు కదా, ఇంట్లో ఫ్యాన్సీ ఐటమ్ ఇది. ఇదిగోండి పురాతన స్టాండ్, అతి పురాతన సామాగ్రి ఇక్కడ మనకి ఇత్తడి లోహాలతో చేసినవి ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.